హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. నిమ్మకాయలను ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో అండి. నిమ్మకాయలను శుభ్రంగా కడిగేసి తుడుచుకొని చక్కగా నీళ్ళే చెమ్మ లేకుండా తుడుచుకొని వాటికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ నిమ్మకాయలు అనేది మనకి ఎండాకాలంలో చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి సి విటమిన్ ఉంటుంది, రోగ నిరోధక శక్తిని ఇస్తుంది మనకి. నెక్స్ట్ వచ్చేసి మనకి తక్షణ నిమ్మకాయ నీళ్ళు తాగితే తక్షణ శక్తిని మనకి ఇస్తుందండి. నిమ్మకాయలు అనేది చాలా అవసరం. వాటిని మనం ఈ ఎండకి ఎండిపోకుండా మనం ఈ విధంగా భద్రపరచుకుంటే ఎండాకాలంలో యూస్ చేసుకోవచ్చు. అది ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకొని కింద టిష్యూ పేపర్ వేసుకొని మనం ఆయిల్ రాసుకున్న నిమ్మకాయలను దాంట్లో వేసేసుకోవాలి. దాంట్లో వేసుకొని పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసుకోవాలి. పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసి మూత పెట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు నెల రోజుల వరకైనా పాడైపోకుండా ఉంటాయండి. ఇంకో పద్ధతి చూపిస్తాను మీకు. ఇది ఫ్రిడ్జ్లో కాకుండా బయట కూడా పెట్టేసేసుకోవచ్చు. ఈ విధంగా మట్టి పాత్ర తీసుకొని కింద ఇసుక వేసుకోవాలి. కింద ఇసుక వేసుకొని కొంచెం తడపాలి ఇసుకని. పైన నిమ్మకాయలు పెట్టేసేసుకొని దానిపైన మళ్ళీ ఇసుక వేసుకోవాలి. ఇసుక వేసుకొని వాటి మీద కూడా కొంచెం నీరు చల్లాలి. అలా నీళ్ళు చల్లి కొంచెం వాటర్ చల్లితే ఇసుక తడిసిపోయింది అన్నట్టుగా నీళ్ళు చల్లుకొని టిష్యూ పేపర్ పెట్టేసేసుకోవాలి. మీకు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు చేస్తే కనుక ఇలా ఒక నెల బయటైనా సరే నెల రోజులైనా నిల్వ ఉంటాయి. అలాగా నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.